హలో అండి, అందరికీ నమస్తే. మీకు మంచి టేస్టీగా రుచిగా ఉండే సొరకాయ పులుసు చూపిస్తున్నానండి. మనకి ఎన్నో వీడియోస్ ఉన్నా కానీ అప్పుడప్పుడు మనం మరికొంత డిఫరెంట్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తున్నాను. మీరు ముందుగా కళాయిలో ఒక నాలుగైదు స్పూన్ల నూనె వేసుకోండి. ఇంట్లో ఉండే పదార్థాలతోనే మనం తయారు చేసుకోవచ్చండి. దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోండి, అలాగే ఒక్కటే ఎండుమిర్చి. ఇవి కొంచెం రెండు వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. మీరు సగం సొరకాయకి మనం తీసుకున్న ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగేసి వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇవి కొద్దిగా వేగాలండి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసి కొంచెం దొరగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ అండి, ఒక అర స్పూను అల్లం పేస్ట్ వేసుకొని ఇవన్నీ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం టమాటాలని కట్ చేసి పెట్టుకోవాలి. ఈ టమాటా మీడియం సైజు రెండు తీసుకొని కొద్దిగా మనం చేత్తోనే కొద్దిగా మెత్తగా గ్రైండ్ లాగా చేసి, లేదంటే లైట్గా మిక్సీ వేసుకొని దీంట్లో వేసుకొని కొంచెం వేగే వరకు ఉండాలండి. ఇవి కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా ఉప్పు వేయొద్దండి. కొన్ని సొరకాయలు తొందరగా ఉడికిపోతాయి, కొన్ని సొరకాయలు ఉప్పు వేస్తే త్వరగా ఉడకవు. దీన్ని బట్టి మనం కొంచెం సేపు మూత పెట్టి అలా ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తే ఆ తర్వాత మీరు ఉప్పు వేసుకోండి. ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత వేస్తే మనకి చింతపండు పులుసు ఉప్పు వేస్తే మనకి తొందరగా ఉడుకుతాయి, లేదంటే త్వరగా ఉడకవండి. ఇలా వేసిన తర్వాత ఒక స్పూను కారం, మీరు కారం తినేదాన్ని బట్టి కూడా వేసుకోవచ్చండి. ఇలా కొద్దిగా మనకి ఉప్పు కారం అన్నీ పట్టించిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాల పాటు అలా ఉంచేయండి. ఇలా ఉంచిన తర్వాత చూడండి, ముక్కలు మనకి కొంచెం మెత్తబడ్డాయి. ఈ టైంలో మనం ఏం చేయాలంటే ముందుగా చింతపండు పులుపు కాకుండా కొంచెం వాటర్ వేసుకోండి. ఒక గ్లాసు కానీ గ్లాసున్నర వాటర్ వేసుకొని అలాగే ఉడికించండి. ఇలా ఉడికిన తర్వాత మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలి. అలాగే మెంతి పొడిని చివర్లో ఒక రెండు చిటికల మెంతి పొడి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనకి ఇది రెడీ అయిపోయింది. కొద్దిసేపు మనకి పులుసు మరిగిన తర్వాత చివర్లో మనం కొత్తిమీర వేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే ఈ టేస్టీ టేస్టీ sorakayapulusu రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ సొరకాయ పులుసుని కొద్దిగా చిక్కబడేంత వరకు ఉంచితే సరిపోతుంది. నా రెసిపీ మీకు నచ్చిందండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.